పచ్చడి ఉందే, దీనివల్ల ఇంత ప్రాబ్లం అవుతుంది అనుకోలే. తినేదాన్ని నార్మల్గా తినాలా, జారులో ఊడ్చుకుని మరీ తిన్నాను. ఇదంతా నీకెందుకే అక్క, పద్ధతిగా పల్లెల్లో పెట్టుకుని తినొచ్చు కదా అంటే ఆ ఘనకార్యం కూడా చేశానులేండి. ఈ పచ్చడి చేసేటప్పుడు నేను రెండు ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను. తిన్నాక కూడా చేశాను. ఒక పక్కన ఆనందము, ఒక పక్కన బాధ కూడా. అసలు ఏం జరిగిందంటే టేస్ట్ బ్రహ్మాండంగా వచ్చింది. అన్నం కన్నా ఇంకా పచ్చడే ఎక్కువ తిన్నా నేను, అంత బాగుంది. తిన్నంతసేపు బానే ఉంది. మధ్యరాత్రి కడుపు పట్టేసుకున్నాను. ఏంటంటే కడుపులో నొప్పి. అక్కడితో అయిపోయింది అనుకుంటారా? అబ్బే, ఇది తిన్నాక వచ్చిన ప్రాబ్లం. అసలు నేను పచ్చడి చేసేటప్పుడు వచ్చిన ప్రాబ్లం ఏంటంటే నా కుకింగ్ వీడియోస్ లో పడిపోయి అసలు గ్యాస్ ఎంత వరకు అయిందా, స్క్వేర్ బండ ఉందా లేదా అని ఏం కనుక్కోలేదు. తీరా చూస్తే గ్యాస్ అయిపోయింది. ఇప్పుడు ఎంత మొత్తుకున్న ఉపయోగం ఏముంది? కానీ దీంట్లో ఆనందించాల్సిన విషయం ఏంటో తెలుసా? పచ్చడి అంతా అయిపోయినాక అయిపోయింది, అదొకటి బెటరే కదా. ఇంక ఈ గ్యాస్ వచ్చేదాకా ఈ రైస్ కుక్కర్ పచ్చడితో సరిపెట్టేసేయడం. ఊరికే అన్నానండి బాబు, ఒక్క రోజు తిన్నందుకే కడుపులో నొప్పులు వచ్చినాయి. ఇంకా గ్యాస్ వచ్చేదాకా తినాలంటే అయిపోవడమే. ఇంకా
వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ అండ్ ఫాలో చేసుకోండి.